Hello friends, welcome to Ramesh Tech YouTube channel. నేను ప్రీవియస్ వీడియోలో ఓటర్ కార్డు ఎలా download చేయాలో చూపించాను. ప్రజెంట్ వీడియోలో ఓటర్ కార్డ్ నెంబర్ ఎలా తెలుసుకోవాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ ఎన్విఎస్పి డాట్ ఇన్ అనేది టైప్ చేస్తున్నాను. కింద ఇక్కడ ఎన్విఎస్పి బై క్లిక్ చేశాను. సో ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అయ్యింది. సో కిందికి స్క్రోల్ చేసుకుంటూ వస్తూ ఉంటే సెర్చ్ ఇన్ ఎలక్ట్రికల్ రోల్ కనబడుతుంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. సో దానిపైన క్లిక్ చేశాను నేను. క్లిక్ చేసిన తర్వాత search by details, search by EPIC, search by mobile ఉంది కదా. సో మనకి మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉంటే search by mobile number easy. So ఇక్కడ select your state Andhra Pradesh select చేసుకుంటున్నాను. దాని తర్వాత సెలెక్ట్ లాంగ్వేజ్ తెలుగు. దాని తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి సరిపోతుంది. Nine six zero three eight zero two nine two seven. So కింద ఇక్కడ O five Q M five P అనేది ఎంటర్ చేసినాను. తర్వాత సెండ్ ఓటీపీ క్లి పైన క్లిక్ చేస్తా ఉన్నాను. ఓటీపీ క్లిక్ చేసిన తర్వాత O T P send to register mobile number అని వచ్చి సెకండ్స్ లోపు ఎంటర్ చేయాలని చూపిస్తుంది ఇక్కడ.
One twenty
సో ఓటీపీ వచ్చింది మొబైల్ నెంబర్కి double nine eight four six zero అని. సో అది ఇక్కడ ఎంటర్ చేస్తా ఉన్నాను, double nine eight four six zero. ఇది క్లి ఇది ఎంటర్ చేసిన తర్వాత కిందకి వచ్చి సెర్చ్ పై క్లిక్ చేయాలి. సో ఇక్కడ K Ramesh N K D one eight zero six five seven one అనేది ఎపిక్ నెంబర్ అనేది చూపిస్తూ ఉంది. సో ఇక్కడ లాస్ట్కి వచ్చి మనం వ్యూ డీటెయిల్స్ పైన క్లిక్ చేయొచ్చు. వ్యూ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే
voter card details అన్నీ తెలుస్తాయి.
సో ఇక్కడ మనకి voter card వ్యూ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తాను. సో ఇప్పుడు మనకి ఎపిక్ నెంబర్ తెలుసు కాబట్టి ఓటర్ కార్డ్ download చేసుకోవచ్చు. సో కిందికి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మన ఓటర్ కార్డ్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. Thank you for watching my video. Please like, share and subscribe.